ఒకప్పుడు ఒక అందమైన తోటలో ముగ్గురు మంచి స్నేహితులు ఉండేవారు. వాళ్ళు క్యారెట్, టొమాటో ఇంకా బ్రకోలీ. వాళ్ళు రోజూ కలిసి తిరుగుతూ వెచ్చటి ఎండలో ఆడుతూ పాడుతూ ఉండడానికి ఇష్టపడేవారు. ఒకరోజు క్యారెట్ తన బలాన్ని ప్రదర్శించాలనుకున్నాడు. అతను ఒక రాయి మీద పుషప్స్ చేస్తూ ఇలా అన్నాడు. హే టమాటో, బ్రకోలీ, నన్ను చూడండి. ఈ తోటలో అందరికంటే నేనే బలమైన కూరగాయను. దానికి టొమాటో ముఖం చిట్లించుకొని, జాగ్రత్త క్యారెట్ అంది కోపంగా. బ్రకోలీ కళ్ళు పక్కకి తిప్పుకుంటూ, హా, నీ బలం అంతా ఇంత కాదులే అంటూ గొణుక్కున్నాడు. అకస్మాత్తుగా క్యారెట్ కాలు జారి బురదగుంటలో పడ్డాడు. అతడు ఎక్కడానికి ప్రయత్నించాడు, కానీ ఆ బురదలోనే మళ్ళీ జారిపోతున్నాడు. తోటి కూరగాయలు నవ్వడం చూసి ఆ క్యారెట్ చాలా అవమానంగా ఫీల్ అయ్యాడు. ఇంతలో టొమాటో, బ్రకోలీ పరిగెత్తుకు వచ్చారు. క్యారెట్, నువ్వు బాధపడకు, నీకు మేము సహాయం చేస్తాం అంటూ టమాటో, బ్రకోలీ ఒక పొడవైన తీగను క్యారెట్ చుట్టూ కట్టారు. ఇద్దరూ కలిసి తన మిత్రుణ్ణి ఆ బురదలోంచి బయటికి లాగారు. తనని రక్షించినందుకు తన మిత్రులకి ధన్యవాదాలు చెప్పాడు క్యారెట్. తడిసిన వాళ్ల శరీరాలను ఆరబెట్టుకోవడానికి ముగ్గురు కలిసి ఎండలో ఒకచోట కూర్చున్నారు. అప్పుడు క్యారెట్ ఇలా అన్నాడు. మీకు నా బలాన్ని చూపించాలనుకున్నాను, కానీ నేను మిమ్మల్ని ఇంత బాధ పెడతాననుకోలేదు. ఫ్రెండ్స్, నన్ను క్షమించండి. టొమాటో, బ్రకోలీ అతనిని ఓదారుస్తూ ఇలా అన్నాయి. మనందరం తప్పులు చేస్తాం, కానీ అవసరం ఉన్నప్పుడు మనందరం ఒకటిగా ఉన్నామా లేదా అన్నదే ముఖ్యం. తరువాతి రోజు వాళ్ల తోటలో కొత్త మొక్కలు నాటాలని నిర్ణయించుకున్నారు. క్యారెట్ మట్టిని తవ్వుతుంటే టమాటో, బ్రకోలీ నీళ్లను పోసి విత్తనాలను వేశారు. అలా ఆడుతూ పాడుతూ వాళ్ల తోటలో కొత్త విత్తనాలను నాటారు. వాళ్ళు తమ పనిని ముగించుకునేసరికి ఆకాశంలో ఒక అందమైన ఇంద్రధనుస్సు కనిపించింది. వాళ్ళు చాలా సంతోషించారు. స్నేహితులందరూ కలిసి డాన్స్ చేసి సంబరాలు చేసుకున్నారు. వాళ్ళందరూ కలిసి తోటలో కొత్త విత్తనాలు నాటినందుకు గర్వపడ్డారు. ఆ తోట చాలా అందంగా కనిపించింది. వాళ్ళు ఆనందంతో ప్రక్కనే ఉన్న పూల తోటలోకి విహారయాత్రకు వెళ్లారు. వాళ్ళు తాజా కూరగాయలతో చేసిన శాండ్విచ్లను తిన్నారు. సరదాగా కథలు చెప్పుకున్నారు. ఇది మనకి ఒక గొప్ప రోజు అన్నాడు క్యారెట్. సూర్యుడు అస్తమించే సమయంలో ముగ్గురు కూడా చెట్టు కింద కూర్చుని ఆకాశం వైపు చూస్తూ ఇలా అన్నారు. మనం స్నేహితులమైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది టమాటో అన్నాడు క్యారెట్. మరి నేను అన్నాడు బ్రకోలీ. స్నేహితుడు ప్రతిదానిని మెరుగుపరుస్తాడు అన్నాడు టమాటో. రాత్రి అయ్యేసరికి తోటంతా చంద్రుని వెన్నెలతో మినుగుడు పురుగులతో మెరిసిపోతూ ఉంది. ఇక మిత్రులందరూ ఒకరికొకరు బాయ్ చెప్పుకొని నిద్రకు ఉపక్రమించారు. ఈ కథలో నీతి: నిజమైన బలం దయా మరియు స్నేహం వల్ల వస్తుంది. మీరు మీ స్నేహితుల కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉండండి. వాళ్ళు కూడా మీకోసం సిద్ధంగా ఉంటారు.